ప్రియులారా, సంఘమును పాడు చేయు కొరుకుపుండు. సంఘము ఈరోజు విచ్ఛిన్నమైందన్న సంగతి కూర్చున్న మీ అందరికీ తెలుసు. ఈరోజు సంఘము లేదు కానీ అనేక పేర్లు కలిగిన సంఘాలు విస్తృతంగా ఉన్నాయి. ఒకప్పుడు సంఘాలు పేర్లనే కాకుండా ఈరోజు యూట్యూబ్లో చేస్తున్న పరిచర్యలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో వారి యొక్క పరిచర్యను కొనసాగిస్తున్నప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఆ పేర్లు వేరువేరుగా ఉంటాయి, ఆలోచనలు వేరువేరుగా ఉంటాయి, వారి పాడే పాటలు వేరువేరుగా ఉంటాయి, వారు మాట్లాడే ప్రసంగాలు వేరువేరుగా ఉంటాయి. ఒకసారి ఇది ఎందుకు మీకు చెబుతున్నాను అన్నది మీరు చాలా జాగ్రత్తగా ఈ మాటలను వెంబడించాలని కోరుకుంటున్నాను ప్రియులారా. ప్రారంభంలో ఈ సంఘము ఏదైతే ఉన్నదో వేరువేరుగా ఎక్కడా లేదు, వేరు వేరు ఆలోచనలు అనేవి లేవు. క్రీస్తు యొక్క త్యాగాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు, ఆయన యొక్క త్యాగాన్ని గుర్తించిన వాళ్ళు ఏం చేశారు అంటే ప్రియులారా, శిష్యుల బృందం అంతా ఏకమై ఆ క్రీస్తు త్యాగాన్ని చెబుతున్నప్పుడు అందరూ ఏకదాటిగా ఆ మాటల పట్ల శ్రద్ధ నుంచి ప్రతి వారు మారుతూ మారు మనసు పొందుతూ క్రీస్తులో చేర్చబడిన వారిగా మనకి ప్రారంభ క్రైస్తవ సంఘములో అనగా రెండు వేల సంవత్సరాలు సుమారుగా మనం అనుకుంటే అప్పుడు ప్రారంభమైన సంఘము ఎలా ఉన్నది అని బైబిల్లో రాయబడినదో ఒకసారి ఆలోచన చేద్దాం ప్రియులారా. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే ఒక మంచి మాటలు గ్రంథకర్త ఇక్కడ లిఖింపబడిన పదాలను మనకి తెలియజేస్తున్నాడు. చూడండి ప్రియులారా, విశ్వసించిన వారందరూ విశ్వసించిన వారందరూ అంటే లోకం నుండి వేరుగా మారి క్రీస్తుని విశ్వసించి రక్షణ ఆయనలో ఉందని గ్రహించిన వారైన వీళ్ళందరూ కూడా విశ్వసించిన వారు.
విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏక హృదయం
ఈ విశ్వాస సంబంధులు ఎలా ఉన్నారని దేవుడు చెప్తున్నాడంటే ఏకహృదయము, ఏకాత్మ, ఏకహృదయము, ఏకాత్మ గలవారే ఉన్నారు.
ఏక హృదయమును ఏక ఆత్మ గలవారై ఉండి ఏకాత్మ గలవారై ఉండుడి.
ప్రియులారా, ప్రారంభంలో సంఘము ప్రారంభింపబడుతున్నప్పుడు ఆ యొక్క పరిస్థితుల్లోనికి వెళ్ళాలి మనం. అక్కడ ఎలా ఉందో మనకి తెలియకపోతే మనం ఎన్ని నేర్చుకున్నా వ్యర్థమైపోతూ ఉంటుంది ప్రియులారా. మనము ఇక్కడ ఉండి ఆలోచన చేయడం కాదు కాదు కానీ అక్కడ ఎలా ఉందో తెలుసుకుని ఇక్కడ ఎలా బ్రతకాలనేది మాత్రం ఖచ్చితంగా మనము నేర్చుకోవాలి. ఎప్పుడు మొదటి దశను మనం విడిచిపెట్టకుండా చివరైనా ఎలా ఉండాలంటే ప్రారంభ దశలో దశలో ఎలాగైతే ఉంచబడిందో ముగింపు దశలో కూడా అట్టి రీతిగానే మనము వెళ్ళగలగాలి. అందుకోసమే నేను ప్రారంభంలోనికి ఎందుకు తీసుకువెళ్తున్నానంటే ప్రియులారా, ప్రారంభంలో సంఘం ఎలా ఉన్నది అని ఎలా రాయబడుతుంది అన్నది మనం ఖచ్చితంగా గమనించవలసిన వారమై ఉన్నాము. రైట్. ప్రారంభంలో క్రీస్తును ఎలా అర్థం చేసుకున్నారు, అర్థం చేసుకున్న వాళ్ళు ఎలా మారు మనసు పొందారు అన్నట్టుకు రెండవ అధ్యాయం అపోస్తుల కార్యములు చూడండి, ముప్పై ఏడవ వచనం.
వారు వారు ఈ మాట విని నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా అడగగా పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి.
వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకుని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందాలని వాళ్ళు ఖచ్చితంగా ప్రగాఢంగా ప్రకటించిన మాటలను మనం చూస్తున్నాం ప్రియులారా. ఎప్పుడైతే పేతురు గారు తక్కిన శిష్యులు క్రీస్తు గూర్చిన మాటలను, అనేకమైన మాటలను, ఆయన యొక్క గొప్ప కార్యములను, ఆయన చేసిన త్యాగాన్ని ఎప్పుడైతే చెప్పబడిందో వెంటనే వాళ్ళందరూ అడుగుతున్నారు. ఎలా అడుగుతున్నారంటే, వారు ఈ మాటలు విని హృదయములో నొచ్చుకుని అన్నాడు ప్రియులారా.
హృదయములలో నొచ్చుకొని.
హృదయంలో నొప్పి కలిగింది వాళ్ళకి. మేము చేసినది ఎంత పాపమో వాళ్ళు అర్థం చేసుకున్నారు. దీనికి నేను ఎలా మార్పు చెందితే బాగుంటుందో అని సలహా అడిగారు. సలహా మేరకు వారు సంఘముగా బాప్తిసం వైపుకు, అలాగే మారు మనసు వైపుకు వారు అడుగులు పెట్టారు. ఇక్కడ ఆలోచిస్తున్నప్పుడు ప్రియమైన వాళ్ళారా, పొడవబడి అని ఉంది ప్రియమైన వాళ్ళారా. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకసారి చూద్దాం ప్రియమైన వాళ్ళారా. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండు వచనాన్ని మనం గమనించినట్లయితే వాక్యము ఎలా పొడవబడిందో అక్కడ రాయబడ్డది ప్రియమైన వాళ్ళారా.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలముగలదై రెండంచెల గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించిన మటుకు హృదయం యొక్క హృదయం యొక్క తలంపు
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదే, రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు అక్కడ పొడవబడ్డాయి ప్రియమైన వాళ్ళ. మాటలు ఎక్కడ పొడవబడ్డాయి? హృదయం యొక్క తలంపులలో పొడవబడి అక్కడ మారు మనసు అనేది ఏర్పడింది. ఈ మాటలు ఎక్కడ నుండి బయలుదేరాయని ఆలోచన చేస్తే ఆయన మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు చెవుల ద్వారా వెళ్ళిన మాటలు ఎక్కడికెక్కడికి బయలుదేరాయని చెప్పారు ప్రియమైన వాళ్ళ. దేవుని వాక్యము సజీవము గలది, బలము గలది, ఎటువంటి రెండంచుల గల ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను అంటున్నాడు చూడండి ప్రియమైన.
ఖడ్గము కంటేను వాడిగా ప్రాణాత్మలను
మనిషి బ్రతకడానికి అవసరమైన ఆ ప్రాణాత్మలు, జీవకణాలు ఏవైతే ఉన్నావో ఆ కీళ్లను, మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు
మూలుగను విభజించినంత మటుకు హృదయం యొక్క
హృదయం యొక్క
ఎక్కడికి ప్రయాణం చేసే ఈ వాక్యం అంటే హృదయం యొక్క తలంపులలోనికి ప్రయాణం చేయగానే అక్కడ వారి ఆలోచనలకు అడ్డుకట్టలు పడ్డాయి.
తలంపులలో
మారు మనసు అనేది అక్కడ ఏర్పడింది ప్రియమైన వాళ్ళు. మారడం మారడం అంటే పైన వస్త్రాలు మారడం కాదు, లోపల మారాలి, అంతరంగమునందు మారాలి, హృదయమందు మారాలి. అంటే హృదయం ఎక్కడ ఉందని బైబిల్ చెబుతుందంటే ఎముకలు ఉన్నాయట, ఎముకలలో మూలుగుందట. ఆ మూలుగల లోపల కంటికి కనిపించని అనేకమైన ఆ జీవ కణాలలోనికి వెళుతున్నప్పుడు తలంపులు పుట్టే స్థితి అక్కడ ఉందట. అక్కడ మార్చబడ్డారు ప్రారంభ క్రైస్తవ సంఘ బిడ్డలు. ఎందుకయ్యా అక్కడ మార్చబడుతున్నారంటే ప్రియులారా, అణువణువు మార్చబడాలి, అణువణువు రూపాంతరము చెందాలి. అందుకని అంటున్నాడు, మీరు ఈ లోకమునకు వేరే ఆ వేరే బాప్తిస్మము పొందండి. ఆలోచించండి ప్రియులారా, ప్రారంభ క్రైస్తవ సంఘం ఎలా ప్రారంభింపబడిందంటే ప్రియులారా, ఒకే విలువలు ఉన్నాయండి వాళ్ళకి, ఒకే ఆలోచన ఉంది. ఏమండి, మీకు ఒక విషయం తెలుసా తెలీదో కానీ, ఆదామును చేశాడు దేవుడు. ఆదామును చేసినప్పుడు నేలమట్టితో నిర్మించాడు నరుణ్ణి.
నరుని
ఆ తర్వాత జీవాయువును ఊదగా నరుడు జీవించేవాడిగా మారాడు.
జీవాయు
ఇది మీకు అర్థమైతే ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధాత్మ మరలా ఈ లోకానికి ప్రవేశించినప్పుడు యేసు నామమును బట్టి అప్పటి వరకు నా ఆ శిష్యుల బృందం ఎలాగైతే ఉన్నారని ఆలోచన చేస్తే ప్రియులరా, ఒక ఆదాము నేలమట్టితో నిర్మింపబడినట్టుగా ఉన్నారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ నాలుకల చేత విభాగింపబడినది వారందరి మీద ఎప్పుడైతే వాలిందో లేదా వచ్చి ఆ వారి మీదకు ప్రవేశించిందో వెంటనే వీళ్ళు ఎలా మారారు అంటే, ఇదిగో నరుడు జీవాత్మ అయ్యెను అన్నట్టుగా సంఘము జీవము కలిగినదా మారింది. సంఘం ఎలా మారిందండి? జీవము కలిగినదిగా. నేల మట్టిలోనికి ఆత్మ రాగానే ఎలాగైతే ఆదాము కదిలాడో, పరిశుద్ధాత్మ వచ్చేసరికి శిష్యుల బృందం అంతా ఎలా కదిలారండి? వాక్శక్తి అనుగ్రహించిన కొలిది వారు అనేకమైన భాషలు మాట్లాడిరి, అందరికీ అర్థమయ్యే భాషలు మాట్లాడిరి. అలా మాట్లాడబడిన తర్వాత వారి నుండి వెలువడుతున్న మాటలను ఆలోచన చేస్తే దేవుని మాటలు మాట్లాడుతున్నారు, దేవుని మాటలు మాట్లాడు, ఆయన గురించి చెప్తున్నారు, క్రీస్తు త్యాగము గురించి చెప్తున్నారు, క్రీస్తు యొక్క ఉనికి గురించి చెప్తున్నారు. ఎప్పుడైతే ఈ మాటలు అందరూ వింటున్నారో వెంటనే మారు మనసు పొందారు, వారి హృదయములు నొచ్చుకొని అన్నాడు ప్రియమైన వారు.
నొచ్చుకొని.
ఈ మాటలు వింటున్నప్పుడు మన హృదయాలు కూడా నొచ్చుకోవాలి. ఎందుకు నొచ్చుకోవాలంటే మారుటకు. పై పైన మారడం పెద్ద సామాన్యం, పెద్ద విషయం కాదండి. పై పై మారడం అంటే బట్టలు మార్చి కొత్తవి వేసుకుంటే మారిపోతాం. కానీ లోపల మారడం అనేది అది ఎవరికి కనపడదు. మీరు నాకు కనపడరు, నేను మీకు. కానీ హృదయాలను పరిశీలించే దేవుడికి మాత్రము అన్ని తేటగా కనబడుతూ ఉంటాయి ప్రియులారా. ఇది ఎందుకు చెబుతున్నానంటే ప్రారంభం ఎలాగుందో మనం చూడాలి, ప్రారంభం ఎలాగుందో మనం చూడాలి. ఇప్పుడు అదే అంచనాలతో ప్రస్తుతం ఎలా ఉంటుందో కూడా మనము చూడాలి ప్రియమైన వాళ్ళారా. మరో మాట చూద్దాం. అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నలభై రెండవ వచనాన్ని కూడా చూడండి ప్రియులారా.
వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
వీరు అపోస్తుల బోధ ఎందును, సావాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఎడతెగక దేవుడు ఎలా కొనసాగుతున్నారు అంటే అసలు ఆ సమయము పోనివ్వడం లేదు చూడండి. ఎడతెగక అన్నాడు ప్రియమైన వాళ్ళారా. ఏ విషయాలలో ఎడతెగక ఉన్నారని బైబిల్ చెబుతుందని ఆలోచన చేస్తే మరలా చదవండి ప్రియమైన వాళ్ళారా.
వీరు అపోస్తుల బోధయందును
వీరు అపోస్తుల బోధ యందు, బోధల ఎందునా, బోధ ఎందునా, బోధ యందు, సావాసమందు, దేవునికి అనుకూలమైన సావాసము కలిగిన వారై ఉన్నారు.
బోధయందు
ఇకపోతే రొట్టె విరుచుట యందు. ఏమంటే ఎన్ని మార్పులు సంభవించాయి ఇప్పుడున్న సమాజంలో, కానీ అప్పుడు మార్పులు అనేవి లేవు ప్రియమైన వాళ్ళారా. కొత్త ఒరవడి ప్రారంభమవుతుంది, క్రీస్తుకు అనుకూలమైనది ప్రారంభమవుతుంది, క్రీస్తులో అందరూ చేర్చబడుతున్నారు. మరలా చదవండి.
వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
వీరు అపోస్తుల బోధ ఎందును, సావాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఎడతెగక ఎడతెగక. అమ్మో, దేవుని యొక్క సావాసంలో వాళ్ళు ఎంత బలముగా ఉన్నారో చూడండి. మారు మనసు పొందడం అంటే అదే ప్రియమైన వాళ్ళు. మరో మాట చూడండి, అదే అధ్యాయంలో నలభై ఆరు నలభై ఏడు.
మరియు వారు ఏక మనస్సు ప్రతి ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు
మరియు వారి ఏక మనస్సుతో ప్రతి దినము దేవాలయములో తప్పక, ఆలస్యంగా కాదు, తప్పక కూడుకొనుచు, ఇంటింట అవసరమైతే ప్రతి ఇంటి వద్ద కూడా దేవుని స్తుతించుతూ రొట్టె విరుచుచు
ఇంటింట రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారం పుచ్చుకొనుచు
ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోను నిష్కాపటమైన హృదయముతోను ఆహారము పుచ్చుకొనుచు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుకుంటున్నారు.
పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుండెను.
ప్రియమైన వాళ్ళ, ఏమండి, ప్రారంభంలో ఎలాంటి పరిస్థితులు మనకు కనబడుతున్నాయి చూడండి ప్రియులారా. సంఘము ఏర్పడినది సామాన్యమైన వ్యక్తి త్యాగం వలన కాదు, కానీ ఒక ఉన్నతమైన క్రీస్తు త్యాగ బలియాగం వలన సంఘము ప్రారంభింపబడినది. ఆయన త్యాగం గురించి చెబుతున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నివ్వెరపోయారు ప్రియమైన వాళ్ళ. హృదయాలను మార్చుకున్నారు, హృదయాలను మార్చుకున్నారు, వారి యొక్క స్థితిగతులను మార్చుకుంటున్నారు. అయ్యో దేవుణ్ణి ఆరాధించకుండా మేము ఏ రోజు గడపము అన్నట్టుకున్నారు చూడండి ప్రియులారా. మరో మాట చూద్దాం, నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనాన్ని చూడండి ప్రియులారా.
విశ్వసించిన వారు ఏక
విశ్వసించిన వారందరూ ఏకాత్మతోను ఏక హృదయముతోను గలవారై ఉండిరి, గలవారై ఉండిరి.
గలవారై ఉండిరి.
ఎవడును తనకు కలిగినది వాటిలో ఏది తనదని అనుకొనలేదు, వారికి కలిగినదంతయు ఆ సమిష్టిగా ఉండెను.
తనకు కలిగిన వాటిలో ఏది తనదని అనుకోలేదు. వారికి కలిగినంతయు వారికి సమిష్టిగా ఉండెను ఉండెను.
వారి వారి అక్కర కొలది అందరికీ పంచిపెట్టెను. అనందు ప్రియులారా, క్రీస్తు త్యాగాన్ని ఘనపరచడం కొరకు వారిది వారిది అనుకోవడం లేదు, ఇది క్రీస్తుది అనుకుంటున్నారు. క్రీస్తు కొరకు నేను ఏదైనా చేయాలనుకుంటున్నారు. అవసరమైతే అపోస్తుల బోధ ఏదైతే చెప్పబడుతుందో ఆ బోధ ప్రకారము బ్రతుకుతున్నారు ప్రియమైన వాళ్ళ. ఒకప్పుడు మనిషి దేహంలోనికి మనం ప్రవేశిస్తున్నప్పుడు అణువణువు పాపముతో నిండిపోయింది, అణువణువు పాపముతో నిండిపోయింది. ఎప్పుడైతే క్రీస్తు మాటలు హృదయంలోనికి తాకాయో మరలా అణువణువు ఏమవుతుంది? మారు మనస్సు వైపుకు, పరిశుద్ధత వైపుకు అడుగులు వేసి మేమేం చేయాలని అడిగారు ప్రియమైన వాళ్ళ. వారు మాత్రమే కాకుండా అన్యజనుల గురించి కూడా బైబిల్లో ఏమని రాయబడిందో చూడండి. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం నలభై నాలుగో వచనాన్ని చూడండి. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగింది.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి
సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్య జనుల మీద సహితము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందరట, విభ్రాంతి నొందరట. ఆ ఆత్మ సహాయము అందరి మీదకి సమానముగా వెళ్ళేసరికి ముందుగా పొందుకున్న వారు చూసి ఏమైపోయారట?
విభ్రాంతి నొందిరి.
విభ్రాంతి నొందరట. అంటే అన్యజనులు కూడా క్రైస్తవులుగా మారుతున్నారు ప్రియమైన వాళ్ళ. వారు ఎలా మారుతున్నారంటే ఏకాత్మతోను ఏక మనసుతోను అన్నాడు. ఎందుకు ఏకాత్మ ఉండాలి? ఎందుకు ఏకాత్మ ఉండాలి? ఎందుకు ఏక హృదయం ఉండాలి అంటే బైబిల్ చెబుతుంది ప్రియమైన వాళ్ళారా. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒకసారి చూడండి ప్రియులారా. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని గమనించండి ప్రియులారా.
మనము ఒకరి కొరకు అవయవములై ఉన్నాము
మనము ఒకరినొకరము అవయవములై ఉన్నాము, అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడకండి అంటున్నాడు ప్రియమైన వాళ్ళ.
గనుక మీరు అబద్ధమాడుట మాని
మీరు అబద్ధాలు ఆడడం మానేయండి.
ప్రతి
మనం ఎవరు అనుకుంటున్నాం? మనం ఎవరు అనుకుంటున్నాం? వేరు వేరు అవయవాలు కలిగినప్పటికీ క్రీస్తును నమ్మిన తర్వాత మనము అందరము కూడా ఏమంటున్నాడు? మనము ఒకరినొకరము అవయవములై ఉన్నాము.
ఒకరికొకరు అవయవములై ఉన్నాము.
ఎందులో ఉన్నాము అవయవములై?
క్రీస్తునందు.
ఎందులో ఉన్నాము? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేను వచనం. ఆరో అధ్యాయం, మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవి, అవయవములై ఉన్నవి అంటున్నాడు.
మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవి ఉన్నవి మీరు ఎరుగరా? ఉన్నవి మీరు ఎరుగరా?
ప్రియమైన వాళ్ళ, ప్రారంభంలో మార్చబడి క్రైస్తవులుగా మారబడుతున్న వాళ్ళు అందరూ ఎవరై ఉన్నారని బైబిల్ చెబుతుంది?
క్రీస్తునకు అవయవములు అవయవములు ఉన్నవని ఎరుగరా?
మీరు క్రీస్తునకు అవయవములై ఉన్నారు ఉన్నారు అంటే అర్థం ఏంటంటే ప్రియమైన వాళ్ళరా, సంఘము సంఘము కాదట, క్రీస్తు అవయవములు అంటున్నాడు ప్రియులారా. మరి క్రీస్తు అవయవములు అంటే ఆయన శరీరంలో ఏ అవయవాలైతే ఉన్నాయో అవే అవయవాలే ఈరోజు సంఘము. మరి అవయవాలన్నీ ఏక మనసుతో ఉండాలా? ఏక హృదయంతో ఉండాలా? విచ్ఛిన్నమై ఉండాలా?
ఏకహృదయంతో ఏక
ఈరోజు సంఘముల పేర్లు కూడా ఒక రకంగా ఉన్నాయో చెప్పండి ప్రియులారా. ఏక హృదయం ఉందా? ఏక ఆత్మ ఉందా? ఒకసారి మనం ఆలోచన చేస్తే ప్రియులారా, సంఘముగా కూర్చోబడుతున్న వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో, క్రైస్తవులుగా మారబడుతున్న వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో, వీళ్ళందరూ ఏమని చెబుతున్నాడంటే బైబిల్లో, మీరు క్రీస్తులకు అవయవములై ఉండెను, అవయవములై ఉండెను. ఏమండి, అవయవాలు ఎన్ని ఎప్పుడు కూడా కలుసుకొని ఉంటాయా, వేరు వేరుగా ఉంటాయి చెప్పండి?
కలిసి కలిసి ఉంటాయి.
ఈరోజు మనుషుల మధ్య లోక సంబంధమైన అభిప్రాయాలతో విడిపోయినట్టుగా ఈరోజు క్రైస్తవులు కూడా అభిప్రాయ భేదాలతో విడిపోయారా, కలిసి ఉన్నారా?
విడిపోయారు.
విడిపోయారా, కలిసి ఉన్నారా? విడిపోయారు. ఎంతగా విడిపోయారంటే ప్రియమైన వాళ్ళారా, ప్రారంభంలో సంఘము కూర్చబడుతుంది. సంఘం ఎలా ఉంటుంది ఏమండి? ఏకాత్మ ఏక హృదయముతో ఉన్నారని మనం చదువుకుంటున్నాం. మనం ప్రారంభించిన మాటల్లో ఆ భావాలు అవే ప్రియమైన వాళ్ళారా,
ఎడతెగక నిత్యము ప్రార్థన.
ఆ భావాలన్నీ అవే. సంఘము అంటే ఏంటో ఇంకా స్పష్టంగా మాట్లాడుతున్నాడు కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చూసినట్లయితే ప్రియులారా, అక్కడ మాట రాయబడింది చూడండి.
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరం కొరకు ఆయన శరీరం కొరకు
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషిస్తున్నాను. సంఘము అను ఆయన శరీరము, సంఘము అను ఆయన శరీరము. సంఘము అనగా నా సంఘము కాదు, సంఘము అనగా మీ సంఘము కాదు, సంఘము అనగా ప్రపంచ ప్రజలుగా పిలువబడుతున్న వారి యొక్క సంఘములు కావు. సంఘము అనగా ఆయన శరీరం. ఆయన శరీరము లో ఉండాలి, మనం లో ఉండాలి. ఆయన శరీరము లోనికి రావాలి, మనం ఆయన శరీరములోనికి రావాలి. ఏమంటే ఆయన శరీరములోనికి వస్తున్నామంటే అర్థం ఏంటో తెలుసా ప్రియమైన వాళ్ళారా? ఆయన శరీరములో పవిత్రత ఉందా, అపవిత్రత ఉందా?
పవిత్రత
అంటే నీవు ఎలా ప్రవేశిస్తున్నావంటే అపవిత్రతను విడిచి ఎందుకు పవిత్రతగా అందులోకి అడుగు పెడుతున్నావంటే ఆయన పవిత్రుడు, ఆయన పవిత్రుడు.
పవిత్రలోనికి అడుగు
నీవును ఎట్టి రీతిగా ఉండాలి? ఆ పవిత్రుడుగా ఉండాలి. ఎందుకంటే సంఘము ఆయన శరీరము. ఈ శరీరములో అవయవాలుగా మిళితమై ముందుకు కొనసాగుతుంది ప్రారంభ సంఘం, ముందుకు కొనసాగుతుంది ప్రియమైన వాళ్ళ. ఆ రోజు సంఘము ఎలా ఉంది అంటే ఏక హృదయముతోను ఏకాత్మతోనూ ఉంది.
ఏకాత్మతో
చెప్పండి ప్రియులారా, ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఎవరినో ఒకరిని తప్పు పట్టడానికి ఈ మాటలు చెప్పబడడం లేదు, కానీ మన తప్పులను మనం సరిదిద్దుకునే సమయము వాటిల్లింది. మన తప్పులను మనం సరిదిద్దుకోవాలి. ఆయన వాక్యం ఏమని ప్రకటిస్తుందో దానికి మనం లోబడాలి, మనసపడాలి తప్ప మన అభిప్రాయ భేదములు ఎక్కడా ఉండరాదు. ఏమంటే గతంలో యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు ఒక సింబల్ అనేది చూపించేటివారు. ఆ సింబల్ ఏంటంటే క్రాస్, సిలువ గుర్తు. ఈ గుర్తును కూడా చాలా మంది విగ్రహారాధనగా పెట్టి ఆరాధించే వాళ్ళు కూడా లేకపోలేదు. అంటే దేవుడు విగ్రహారాధనను ఇష్టపడతాడా? ఇష్టపడడు. అయినా దీనంతటిని పెట్టి ఆరాధన జరిగించారు అంటే దీనిని వ్యతిరేకించే వాళ్ళు లోకంలో ఉన్నారా లేదా? క్రైస్తవులలో ఉన్నారు ప్రియమైన వాళ్ళు ఉన్నారు కదా, ఉన్నారు. కానీ ఈరోజు యూట్యూబ్ తెరిచి చూడండి, ఎన్ని సింబల్స్ కనబడుతున్నాయో. వారి పేర్లు చూడండి, వారి పేర్లు చూడండి, రకరకముల పేర్లు. యేసుక్రీస్తు ఏమైనా రకరకాలుగా ఉన్నాడు ఆయన? ఎందుకు ఈ మాటలు చెబుతున్నారంటే ఈ మనం డేంజర్ జోన్ లో ఉన్నాం, మనం డేంజర్ జోన్ లో ఉన్నాం. ఎలాంటి విషయాల మీద నమ్మకం కలిగి ఉండాలో తెలియని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయాం. మనము కూడా హంగు ఆర్భాటాలకు లోనైపోయాం. ఇప్పుడు జనాలు ఎక్కువగా ఉంటేనే దేవుని సేవ అనే రోజులు వచ్చేసాయి. ఆనాటి కాలంలో జనములు ముఖ్యము కాదు, మారు మనసు ముఖ్యం. ఈ ఈనాటి కాలంలో జనములే ముఖ్యం. గ్రౌండ్ అంతా నిండిపోతే చాలు పరిశుద్ధాత్మ వచ్చినట్లుగా బోధకుల మాటలు వింటుంటే ప్రియమైన వాళ్ళరా భయభ్రాంతులు అవ్వవలసిన పరిస్థితి. నిజమైన వాక్య సంబంధమైన జీవితం కలిగిన వారు కన్నీళ్లు పెట్టుకోవలసిన పరిస్థితులు ప్రియమైన వాళ్ళారా. మనము ఒకరి ఒకరము అవయవములై ఉన్నాం. ఎందులో అవయవములై ఉన్నాము? క్రీస్తులో అవయవములై ఉన్నాము. క్రీస్తులో అవయవములు ఎప్పుడైనా వేరు వేరుగా ఉన్నాయా? వేరు వేరుగా ఉన్నాయా? మరి మనం ఎందుకంటే వేరు వేరుగా ఉన్నాం? మన ఆలోచనలు ఎందుకు వేరు వేరుగా ఉన్నాం అంటే మనము మొదట ఏం జరిగిందో మర్చిపోయాం. కాలాన్ని బట్టి అప్డేట్ అవుతున్నామేమో కానీ ప్రభువును బట్టి మనం ఆయనలోనికి వెళ్ళాలని ఆలోచన లేదు. గతంలో ఉన్నవారు ఏకహృదయముతోను ఏకాత్మతో ఉన్నారట. అప్పుడు ఏమైనా బైబుల్ ఉందా? అప్పుడు ఏమైనా బైబుల్ ఉందా? సరిగ్గా బైబుల్ పూర్తిగా లేని రోజులలోనే ఏకాత్మ కలిగిన వారై ఉన్నారు, ఏకహృదయం కలిగిన వారై ఉన్నారు. ఇప్పుడు బైబుల్ ఉన్నా ఎవరికి ఉంది ఏకాత్మ, ఎవరికి ఉంది ఏకహృదయం? ఉందా? లేదు ప్రియమైన వాళ్ళారా. ఎందుకు ఈ మాటలు చెప్పాలి అంటే ప్రియమైన వాళ్ళారా, బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు మాట్లాడుతున్నప్పుడు మనము గజగజ వణకవలసిన పరిస్థితులు ఉన్నాయి ప్రియులారా. ఈరోజు అదే సందేశం మనం నేర్చుకోబోతున్నాం. సంఘమును పాడు చేయు కొరుకు పుండు. సంఘము పవిత్రముగా ప్రారంభమైంది. పవిత్రులు ఉన్నారు అందులో. అపవిత్రత నుండి పవిత్రతలోనికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అపరిశుద్ధత నుండి పరిశుద్ధతలోనికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అనీతి నుండి నీతిమంతులుగా మార్చబడిన వారే ఉన్నారు. ఈ రోజు సంఘాల్లో చూడండి, నీతిమంతులుగా ఉంటున్నామా, నీతిని విడిచి విచ్చలవిడిగా ఉంటున్నామా చెప్పండి. ఆ రోజు నీతిమంతులకు చోటు ఏది అంటే ఆయన సంఘమై ఉంది, ఆయన సంఘమై ఉంది. ఈ రోజు అపవిత్రులు కూడా చోటు చేసుకుని సమాజంలో మేము క్రైస్తవులుగా కొనియాడబడుతున్న వారి జీవితాలలోనికి వెళుతున్నప్పుడు కూడా ఏముందయ్యా అంటే పవిత్రత లేదు. ఉందా? లేదు. ఆయన గొప్ప బోధకుడు.
ప్రపంచాన్ని తలకిందులు చేసే బోధకులు, జిల్లాలనే పరిపాలించే బోధకులు, రాష్ట్రాలను అడలెక్కించే బోధకులు బోధకులు కానీ వాళ్ళ జీవితంలో పాపానికి మాత్రం చోటిస్తున్న బోధకులు. ఆలోచించండి ప్రియులారా, ఇది ఎవరినో ఒకరిని అనడానికి కాదు, మనలోనూ కూడా ఇలాంటి ఆలోచనలు ఉన్నాయేమో సరిగా మనము గమనించుకోవాలి. మనలో చాలా మంది కూర్చున్న వారికి ఒక ఆలోచన ఏంటంటే ప్రియులారా, ఎవరి గురించో చెబితే సంకలు గుద్దుకోవడం అలవాటు మనకి. ఎవరి గురించి అని చెప్పాం అనుకోండి, మనం సంకలు గుద్దుకుంటాం, అబ్బా భలే గణేశారు అనుకుంటాం. కాదు, మార్పు అనేది వాడు మారడం కాదు, వింటున్న మనం మారాలి. మార్పు అనేది మాటలు ప్రకటింపబడుతున్నప్పుడు ఆ మాటలతో నేనును మారాలి, మీరును మారాలి. మారు మనసు కొరకే ఈ మాటలు తప్ప మారని వాడు ఈ మాటలు వినవాడికి అవసరమైంది? వింటున్న మనకే, మనతోనే దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. నాయన, నా శరీరం ఎలాగుందో తెలుసా? నాలోనికి ప్రవేశించిన వారు ఎలాగున్నారో తెలుసా? ప్రారంభంలో నన్ను నా నామమును బట్టి బాప్తిసం పొందిన వాళ్ళు ఎలాగున్నారో తెలుసా? ఇదిగో వాళ్ళను చూస్తున్నప్పుడు దేవుడికి ఆనందం కలిగింది. ఎంత ఆనందం కలిగిందంటే ప్రియమైన వాళ్ళారా, ఒకరోజు ఈ సంఘాన్ని పౌలు గారు హింసిస్తున్నాడు. అవును, ఒకరోజు పౌలు గారు ఈ సంఘాన్ని హింసిస్తున్నప్పుడు ఆకాశము నుండి వెలుగులోనికి వచ్చి ఆయన అంటున్నాడు, సౌలా సౌలా, నీ వేళ నన్ను ఈ లోక రక్షణ కొరకు నేను పడిన బాధే ఎక్కువ, నేను పడిన బాధే ఎక్కువ.
నీ వేళ
నా యొక్క రక్తధారలన్నీ కార్చి నేను స్వతంత్రించుకున్న లేదా నేను ప్రారంభించిన నా నామముందు ప్రారంభమైన ఈ సంఘం ఏదైతే ఉన్నదో ఇది వేరు వేరుగా లేదు, ఇది నా శరీరమై ఉన్నది అంటూ ఆయన ఆలోచనతో చెప్తున్నాడు పౌలుతో, నీ వేళ నన్ను హింసించుచున్నావు అన్నాడు లేదా? అప్పుడు అంటున్నాడు పౌలు, నేనెప్పుడు నిన్ను హింసించాను ప్రభువా అని అడుగుతున్నాడు. నువ్వు హింసించావు, నువ్వు హింసించావు, నేనేం హింసించాను అనగానే అతనికి అర్థమవుతుంది. ఏమర్థమైందంటే, ఇది ఆయన నామాన్ని ఉన్న వారిని నేను హింసించాను కదా. అయితే ఇది హింస ఏలన కాదన్నమాట, ఆయనన్నమాట. అంటే ఆయన వేరుగా సంఘము వేరుగా ప్రారంభంలో లేదు. సంఘము ఆయన వేరుగా, సంఘము వేరుగా లేదు. ఏమిటి సంఘానికి దెబ్బలు తగులుతుంటే యేసుక్రీస్తు వారు రియాక్ట్ అవుతున్నారు చూడండి అక్కడ. నీ వేళ నన్ను హింసించుతున్నావు, నీ వేళ నన్ను హింసించు అంటే పైన తగులుతున్న గాయములే యేసుక్రీస్తు తట్టుకోలేక పౌలుతో మాట్లాడినట్టుగా లేదు. ఆలోచించండి ప్రియులారా. అంటే సంఘము మీద గాయములు తగులుతున్నప్పుడు ఆయన వేదన పడిన వాడిగా కనపడుతున్నాడు చూడండి ప్రియమైన వాళ్ళారా. మారేవాడు ఉన్నాడు కాబట్టి మాట్లాడాడు, మారని వాడితో ఏం మాట్లాడతాడైనా? ఆ మాటలు వినగానే పౌలు ఏం చేశాడు తెలుసా? మారిపోయాడు ప్రియమైన వాళ్ళ. మారిపోయి ఆ సంఘమును ఆ యొక్క శరీరము కొరకు ఇప్పుడు పడుతున్న శ్రమలు దేని గురించి? సంఘమును ఆయన శరీరము కొరకు అన్నాడు కదా. అన్నాడా? ఆలోచించండి ప్రియులారా. అలా ప్రారంభమైన ఆ సంఘము మీద ఎవరు ఎలాంటి ప్రయత్నాలు చేసినా ఆయన రియాక్ట్ అయినట్టుగా కనపడుతున్నప్పుడు ఈరోజు సంఘాల మధ్య ఎన్ని విభేదాలు ఉన్నాయి చెప్పండి ప్రియులారా. ఈరోజు బోధలు ఎన్ని రకాలు, సంఘముల పేర్లు ఎన్ని రకములు. ఆ రోజు ఒకే ఒక్క పేరు ఉంది, ఒకే ఒక్క ఆత్మ ఉంది, ఒకే ఒక్క మనసు ఉంది. ఇప్పుడు ఏముంది చెప్పండి? ఎప్పుడు విన్న మాటలే. ఏమిటి విన్న కొత్తయా? కొత్త ఏం కాదు, మన హృదయాలు అక్కడికి వెళ్ళలేదంతే. మన హృదయాలు అక్కడికి వెళ్ళలేదు. అలాంటి సంఘమునకు పౌలు మహాశయుడు తిమోతికి రాస్తూ ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లోనికి సంఘము వెళ్ళింది అని చెబుతున్నాడు చూడండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూడండి.
అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము.
అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము.
అట్టి మాటలాడువారు
పవిత్రమైన మాటలు కాదు, అపవిత్రమైన మాటలు, పరిశుద్ధతను పాడు చేసే మాటలు, సంఘమును విచ్ఛిన్నం చేసే మాటలు, వేరు వేరు గుర్తులను పెట్టుకుని క్రీస్తును అవమానపరిచే స్థితిగతులు ప్రియులారా.
అట్టి మాటలకు విముఖుడవై ఉండుము.
అట్టి మాటలకు విముఖుడవై ఉండుము, విముఖుడవై ఉండుము.
అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు.
అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. వాళ్ళు ఏమైపోతారు అంటే చివరికి భక్తిహీనులైపోతారు. ఎందుకు భక్తిహీనులు అంటే వారి మాటలు అపవిత్రమైన మాటలు.
కొరుకు
మరలా మాట్లాడుతున్నాడు చూడండి.
కొరుకుపుండు ప్రాకినట్లు వారి మాటలు
కొరుకు పుండు ప్రాకినట్లు, కొరుకు పుండు ప్రాకినట్లు వారి మాటలు ప్రాకును.
వారిలో హుమెనైయును ఫిలేతును ఉన్నారు.
వారిలో హుమెనైయును ఫిలేతును ఉన్నారు.
వారు పునరుద్ధానము గతించినని చెప్పుచు చెప్పుచు సత్యము విషయము తప్పి తప్పిపోయి కొందరి విశ్వాసమును చెరుపుచున్నారు.
వారు పునరుద్ధానము గతించిపోయిందని వాళ్ళు చెప్పుచు సత్యమును సత్య విషయమై తప్పిపోయి కొందరి విశ్వాసమును చెరుపుచున్నారు. ఎప్పుడు ప్రారంభమైందని చెబుతున్నాడంటే తిమోతి గారికి పత్రిక రాసినప్పుడే సంఘాన్ని పాడు చేయడానికి ఒక కొరుకు పుండు ఉందని చెప్తున్నాడు చూడండి. ఏముందట? పవిత్రమైన సంఘాన్ని పాడు చేయడానికి ఒక కొరుకు పుండు ప్రయత్నిస్తుంది. ఆ కొరుకు పుండు పునరుద్ధానము గతించిపోయినదని చెబుతున్న వారి వ్యక్తులను పేర్లను ఉచ్చరించి మాట్లాడుతుంది. అందులో హుమేనును ఫిలోతును ఉన్నారు.
ఫిలేతును ఉన్నారు.
వారు ఏం చేస్తున్నారంటే కొరుకు పుండు ప్రాకినట్లు వారి మాటలు ప్రా కొరుకు పుండు అంటే ఏంటి ప్రియమైన వాళ్ళారా? మా ఇక్కడున్న వాళ్ళకి కొరుకు పుండు అంటే తెలుసా? తెలుసా? దయచేసి తెలిసిన వాళ్ళు చెప్పండి. కొరుకు పుండు అనగా ప్రియమైన వాళ్ళారా క్యాన్సర్. ఏంటండి ఇది? క్యాన్సర్. ఈ క్యాన్సర్ దేనికి వస్తుంది? మానవ దేహానికి వస్తుంది. కానీ సంఘానికి వస్తున్నట్టుగా చెబుతున్నాడు చూడండి ప్రియులారా. సంఘములోనికి వచ్చినట్టుగా చెప్తున్నాడు చూడండి ప్రియమైన వాళ్ళ. మరి సంఘము అనగా ఆయన శరీరము. మరి క్యాన్సర్ కూడా ఇందులో వస్తది, మనిషి శరీరంలో వస్తది. మనిషి శరీరంలో వచ్చిన భయంకరమైన రోగపు లక్షణాలు ఎందులోకి వచ్చాయని చెప్తున్నాడు? సంఘములోనికి వచ్చాయి. ఈరోజు మూలమైనది అదే ప్రియమైన వాళ్ళ. ఈరోజు ఈ మాటలు విన్న తర్వాత సరైన నిర్ణయాలు మనం తీసుకోలేదా, మొట్టమొదటిగా బుక్ అయ్యేది మనమే ఖచ్చితం. ఇందులో ఎలాంటి తేడా లేదు. మనం వచ్చినందుకు అదృష్టవంతులు ఒకవైపు, ఈ మాటలు పెడచెవిన పెడితే మనకన్నా దురదృష్టవంతులు ఎవరు ఉండరు. రెండు రకాల ఆప్షన్స్ ఉన్నాయి, జీవ మార్గము, మరణ మార్గము. ఎక్కడ ఉన్నాయి? ఇప్పుడు ఉన్నాయి మన మధ్య, ఇప్పుడే ఉన్నాయి. రేపు మారదాం, ఎల్లుండి మారదాం, అవకాశాలు లేవు, సమయం అయిపోవచ్చింది.
సమయము అయిపోవచ్చింది. మనము ఎంతకంతకు సర్దుకోవాలి ప్రియమైన వాళ్ళారా. కొరుకు పుండు అంటున్నాడు ప్రియమైన వాళ్ళారా. ప్రియులారా, కొరుకు పుండు అనగా క్యాన్సర్. ఈ క్యాన్సర్ అనేది ఎలా పుడుతుందంటే ప్రియమైన వాళ్ళారా, మానవ దేహములో సంపూర్తిగా దేహాన్ని పాడు చేయడానికి ఏదో ఒక మూల, ఏదో ఒక రకముగా ఈ క్రిమి అనేది ఉత్పన్నమవుతుంది. ఇది బయటి నుండి వచ్చినది కాదు, కానీ లోపల ఉండే వేరైపోయిన కణజాలాలు. ఈ రోగం ఎలా వస్తుంది? బయటి నుండి వచ్చేది కాదు రోగం, లోపల నుండే వస్తుంది. ఎలా వస్తుందంటే శరీర నియమాలను దాటిపోయి ఒక డిఫరెంట్ గా, అంటే ఈ శరీర నియమాలకి ఆ కణజాలాలకి ఇంకా వ్యత్యాసం ఉండదన్నమాట. ఆ లింక్ ఉండదు. లింక్ పోయి స్వతంత్రంగా వాటంతటా అవే విచ్ఛిన్నమైపోయి ఒక కంతిలాగానో ఒక రూపాంతరము చెంది ఒక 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 భయంకరమైన వ్యాధిగా ఉద్భవము చెందుతుంది ప్రియమైన వాళ్ళ. ఇది ఎలా ఉద్భవించింది అనడానికి ఇది ప్రారంభమైతే ఇది ఎన్ని రకాలుగా ఉన్నదన్నది మీరు ఆలోచించాలి ప్రియులారా. ఏమండి, క్యాన్సర్ అనగానే భయపడని మనిషి ఎవడో చెప్పండి. ఏమంటే క్యాన్సర్ మనకు ఉందని తెలిస్తే మనం ఏమైపోతాం చెప్పండి? స్టడీగా ఉంటామా చెప్పండి ప్రియులారా? స్టడీగా ఉంటామా? ఆనందంగా ఉంటామా? ఆనందంగా ఉండం ప్రియమైన వాళ్ళారా. సహోదరుడు ఇందాక చదివాడు, ఏమని చదివాడు తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరు ఆరో వచనాన్ని చూడండి ప్రియులారా. ఆరో అధ్యాయం ఆరో వచనం చూడండి ప్రియులారా. దేవుని దివ్య వాక్యము రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించి తరువాత తప్పిపోయిన వారు తప్పిపోయిన వారు తమ విషయములలో దేవుని కుమారుడిని మరలా సిలువ వేసు, మరలా సిలువ వేసు.
రాబో యుగ అనుభవించి తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుణ్ణి మరలా సిలువ వేయుచు
ఆల్రెడీ ఒకసారి సిలువ వేయబడ్డాడు ఆయన, ఆయన మరలా సిలువ వేయబడుతున్నాడట. మీరు ఆలోచించండి ప్రియమైన వాళ్ళారా. యేసు క్రీస్తు ఒకరోజు సిలువ యాగముతో తన బాధలన్నిటికీ స్వస్తి చెప్పాడు అనుకుంటున్నాం, కానీ ఈ రోజు అవే బాధలు ఆయనలో కనబడుతున్నట్టుగా ఉన్నాయి చూడండి. ఈ రోజు యేసుక్రీస్తు వారు ఎలాగున్నారు అనగానే తండ్రి సింహాసనం ఉంది, ఆయన కుడిపార్శ్వంలో కూర్చుని ఆయనకు ఒక సింహాసనం ఉంది, ఆనందంగా ఉన్నాడు అని మనం అనుకుంటున్నాం. ఆయన ఎలాగున్నాడట? మరలా మరలా సిలువ వేయచు బాహాటముగా బాహాటముగా ఆయనను అవమాన పరుచుచున్నారు.
ఆయనను అవమానపరుచుతున్నారు.
ఇద్దరు భార్య భర్తలు ఉన్నారు ప్రియమైన వాళ్ళారా. ఇంటిలో గొడవ ఆడుకుంటే పర్వాలేదు, రోడ్డు ఎక్కేశారు ఇప్పుడు, రోడ్డు ఎక్కేశారు ఇప్పుడు. ఇప్పుడు ఎలా ఉంటది భర్త బాధ? భర్త ఏమి చేయకపోయినా పనికిరాని మాటలన్నీ భార్య భర్తను అంటున్నప్పుడు అమ్మా లోపలికి వచ్చి లోపలికి వచ్చి అంటాడు. లోపల కాదయ్యా రా నీకు వంతు చూస్తానని బయట కొట్టుకుంటే. ఈ రోజు క్రైస్తవుల పరిస్థితి ఎలా ఉందో తెలుసా? యూట్యూబ్లో కొట్టుకుంటున్నారు. అవునా కదా చెప్పండి. ఇప్పుడు ఎవరికి నిప్పు? ఎవరి మాటలు ఎక్కడ మాట్లాడుతున్నావు నువ్వు? నిన్నే మాట్లాడమన్నాడు, నువ్వేం చెప్తున్నావు? క్రీస్తు పక్షాన నువ్వు సాత్వికుడుగా మారి లోబడిపోయి నీ పాపాలను ఒప్పుకొని ఎదుటి వాడు పాపం చేస్తున్నా వాడి పాపాలను ఎలా క్షమాపణ కలుగుతుందో జాలి హృదయంతో ఆయన ఎలాగైతే సిలువ మరణానికి ఎక్కి అందరిని ప్రేమించేంత వరకు ఎలాగైతే నిలబడ్డాడో అట్టి రీతిగా ఉండాలని చెప్తే రోడ్డుకి మాటలు చెప్తున్నాడు. వాడు బ్రతుకు చూస్తుంటే నిజంగా పేడ రూపంలో ఉంటుంది ప్రేమైన వాళ్ళ. బ్రతుకు మారకుండా మాటలు చెప్పే వాళ్ళు ఎక్కువైపోయారు. ఈరోజు మాటలకు అనేకులు అనేకులు అభిమానులు అయిపోయారు మాటలకి.
మరి వాడి చేతలు ఎలాగున్నాయా? ఎందుకంటే దేవుడు చెబుతున్నాడు రహస్యమైనది బయలుపరచకపోదు. అప్పుడప్పుడు బయలుపరచబడేసరికి వీడు ఇలాంటి వాడా అని అడుగుతాడు. అవుతుంది, మనకు ఆలోచన కలుగుతుంది ప్రియమైన వాళ్ళ, ఇతడు ఇలాంటి వాడా అని. కానీ వారి మాటలు చూస్తున్నప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది? ఆలోచించండి. వారి మాటలు చూస్తున్నప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే, బోధకుడు అంటే ఇతడండి, బోధకుడు అంటే ఇతడు. నువ్వు బోధకుడివి, ఎవరికి బోధకుడివి? దేవుడు ఏది చెప్పమన్నాడో అది చెప్పే బోధకుడిగా ఉండాలి. ఏదో నీకు నచ్చినవి చెప్పడానికి ఇష్టపడుతున్నావు ఏంటి? సంఘము ఎలాగుందో ఈ రోజు క్రైస్తవులు ఏ రోజైనా గ్రహిస్తున్నారా? ఆయన సంఘము ఏమవుతుందని ఇక్కడ బాధపడుతున్నాడంటే పౌలు గారు, ఇది ఆయన సంఘములో కొరుకు పుండు ప్రారంభమైంది, కొరుకు పుండు ప్రవేశించింది. ఎప్పుడు? ప్రారంభ శతాబ్దంలోనే. ఇప్పుడు అది ఏమైందో తెలుసా? ముదిరి ముంజుగా అయింది. ముదిరిపోయిన ముంజుగా తాటికాయ అయినట్టుగా ఈ రోజు ముదిరిపోయారు ప్రియమైన వాళ్ళరా. ఆ తాటికాయ తింటున్నప్పుడు పీసులు ఎలాగైతే వస్తాయో అలా మారిపోయారు ఈ రోజు. దాన్ని బయట పారవేసిన తర్వాత అది భూమిలోకి వెళ్ళి చెట్టుగా మారి మరలా మరొక చెట్టు వచ్చినట్టుగా ఆ కొరుకు పుండు ఆ యొక్క స్థితిగతులు ఈ రోజు సంఘములో నిజంగానే అలా కనపడుతూ ఉంటాయి. ఈ మాటలు విన్నప్పుడు మీకు అర్థమవుతుంది.